ప్రైజ్ లార్డ్ అండి. అందరు బాగున్నారా? వీడియో తీయడానికి మధ్య మధ్యలో చాలా గ్యాప్ వస్తుంది నాకు. అది చాలా పరీక్షల గుండా పరిస్థితులు నాకు కూడా దారుణంగా ఉంటున్నాయి. దేవుని యందు నడవడం అనేది నాకు కూడా చాలా అగ్ని వంటి పరీక్షల్లో నేను వెళ్తున్నాను కనుక వీడియో రికార్డ్ చేయడానికి కూడా నాకు ఒక్కోసారి సమయం కాదు, కానీ ఒక్కోసారి ఆలోచన కూడా దూరం అవుతూ ఉంది. అటువంటి పరిస్థితుల నుంచి వెళ్తున్నాను, పడుతూ లెగుస్తూ. ఏదేమైనా దేవుని మార్గాన్ని విడిచిపెట్టకూడదు. అంతము వరకు సహించిన వాడే రక్షింపబడును కనుక నేను కూడా అంతము వరకు దేవుని మార్గంలో నుంచి తప్పిపోకూడదని చాలా ప్రయాసపడి నడుస్తూ ఉన్నాను. అయితే ఈ అనుభవం గుండా నాకు అర్థమవుతున్న విషయం ఏంటంటే, నాలాగే క్రైస్తవులు చాలామంది కూడా నేను చూస్తున్నది కానీ నేను అనుభవిస్తుంది కానీ నాకు తెలుస్తుంది ఏంటంటే, క్రైస్తవులకు ఫస్ట్ కావాల్సింది దేవుణ్ణి నమ్ముకోవడము, చర్చికి వెళ్ళడము, క్రైస్తవుడిగా ఉండడము కాదు, ఓర్పుగా ఉండడం చాలా ముఖ్యం అన్న సంగతి నాకు అనుభవంలో తెలుస్తూ ఉంటుంది. దేవుణ్ణి నమ్ముకోవటము, చర్చికి వెళ్ళడము, క్రైస్తవుడిగా అనిపించుకోవడము ఒక ఎత్తు అయితే, క్రైస్తవుడిగా ఓర్పు కలిగి ఉండడం చాలా ముఖ్యం అన్న సంగతి నాకు బాగా అర్థమవుతూ ఉంది అనుభవంలో. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఓర్పు అనేది అన్ని విషయాల్లో కలిగి ఉండాలి. మందిరికి వెళ్ళడం విషయంలో తప్పిపోకుండా ఓర్పు కలిగి ఉండాలి. ప్రార్థన చేయడంలో పట్టుదల కలిగి ఓర్పు కలిగి ఉండాలి. ఓర్పుతోటి ప్రార్థన చేస్తూ ఉండాలి. మనకు వచ్చే కష్టాలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు కూడా ఓర్పుతోటే జయించాలి. ప్రార్థన చేసేటప్పుడు కూడా చాలా ఓర్పుతోటి దేవుడు నా ప్రార్థన వింటున్నాడు, అంగీకరిస్తున్నాడు అని చాలా నెమ్మది హృదయంతో కలిగి దేవుడితో ప్రార్థన చేస్తూ ఉండాలి. అందులో కూడా ఓర్పుని కలిగి ఉండాలని నాకు అర్థమవుతుంది. దేవుడి మార్గంలో నడుస్తున్నప్పుడు సాతాను పెట్టే శోధన, వాడు మనల్ని పడేయాలని అనేక ప్రయాసపడుతున్నప్పుడు కూడా వాడితో యుద్ధము చేయాలన్నా కూడా ముఖ్యంగా కావాల్సింది నాకు తెలిసి ఓర్పు. ఈ ఓర్పు అనేది నిజంగా చాలా ముఖ్యం ఈ రోజుల్లో మనకి. దేవుని మార్గంలో తప్పిపోతాము అని అంటే ముఖ్యమైన కారణాలు కోపము, అసహనము, దేవునితో సరైన సహవాసం కలిగి ఉండకపోవడం. ఇవన్నీ ఎందుకు వస్తాయి అని అంటే ఓర్పు లేకపోవడం వల్ల. దేవుడి మార్గంలో నడుస్తున్నామంటే నిజంగా చాలా ఓర్పు కావాలనేది నాకు అర్థమవుతుంది. మనం ఎంత ఓర్పు పడితే దేవుడు అంతగా మన యందు సంతోషిస్తాడేమో అనిపిస్తుంది ఒక్కోసారి. అటువంటి ఓర్పు కలిగిన క్రైస్తవ్యం బహుశా దేవుడు కోరుకుంటున్నాడేమో. మనకు వచ్చే అనేక శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు ఏదున్నా సరే ఓర్పుతోటే ఎదుర్కోవాలి. అది కూడా ఆయన మనకు మాదిరికరంగా చూపించాడు. ఆయన ముందు కూడా భూమి మీదకి రాకముందు అన్ని విషయాల్లో కూడా మన పితరులు కూడా ఓర్పును చూపించిన వాళ్ళు మాత్రమే దేవుని యందు నిలబడగలిగారు.
ఓర్పు లేకపోవడం వలన చాలా దారుణాలు కూడా బైబిల్లో జరిగినాయి. అబ్రహాం ఎంతో ఓర్పు కలిగి ఉన్నాడు ముసలితనం వరకు, బిడ్డలు లేకపోయినా కూడా. కాబట్టి దేవుడికి చాలా ఇష్టం, ఒక స్నేహితుడిగా ఉండగలిగాడు. యోసేపు కూడా అన్నదమ్ముళ్ళు వెలేసిన, గోతులో పడేసిన, శ్రమల పాలు చేసిన, చెరసాలలో వేసిన, ఎన్ని చేసినా ఎంత ఓర్పు పట్టాడో నిజంగా. దావీదు కూడా ముందు రాజుగా ఉన్న తర్వాత చేసిన తప్పును బట్టి అడవులకు వెళ్ళినా కూడా ఓర్పు పట్టాడు. నా దేవుడు నన్ను క్షమిస్తాడని ఓర్పుతోటే మరలా దేవుని యొక్క మెప్పు పొందగలిగాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలు కూడా ఓర్పుతోటి మరణాన్ని సైతం ఎదుర్కోవడానికి వాళ్ళు ఓర్పునే చూపించారు. దానియేలు కూడా ఏ తప్పు చేయకపోయినా తన శత్రువులు ఉన్నారని తెలిసినా కూడా ఓర్పుతోటే భరించాడు తప్ప వాళ్ళ మీద కోపపడలా. సింహాల మధ్యలో వేసినా కూడా ఓర్పుతోటే భరించాడు. ఈ విధంగా మన పితరులు అపోస్తులు కానీ ఎవరైనా కానీ తన శిష్యులు కానీ ఎవరైనా కూడా ఈరోజు అనేక మంది కూడా హింసింపబడ్డారు, చంపబడ్డారు అంటే ఈ రోజుల్లో కూడా చాలామంది క్రైస్తవులు నలిగిపోతున్నారు, చాలామంది పాస్టర్లు కూడా శ్రమలను ఎదుర్కోగలుగుతున్నారు అని అంటే కేవలం ఓర్పు అనే ఒక ఆయుధాన్ని ధరించుకున్నప్పుడు మాత్రమే అని నాకు అర్థం తెలుస్తుంది. కాబట్టి వీడియో చూస్తున్న మీరైనా నేనైనా నేర్చుకోవాల్సింది ఏంటంటే, దేవుని నమ్ముకొని ఒక అద్భుతమైతే అది ఒక గొప్ప భాగ్యం మనకైతే, దేవుని మార్గంలో నడిచేటప్పుడు కూడా ఓర్పును కలిగి ఉండడం అనేది చాలా ముఖ్యమని నేను భావిస్తున్నా. ఉదాహరణకు చెప్పాలంటే, నేను కొలిమి వేయబడినప్పుడు మాత్రమే నేను సువర్ణంగా మారుతాను అని చెప్పి భక్తులు తెలియపరిచినట్టుగా, బంగారముని షాపులో నగగా చూసినప్పుడు మనం ఎంత సంతోషపడతాం. నిజమే కదా, షాపులోకి వెళ్ళంగానే బంగారం చూడంగానే అబ్బా ఎంత బాగుందో అనుకుంటాం. దాన్ని కొనాలంటే చాలా ఖరీదు. ఇది పక్కన పెడితే అసలు ముందు అది ఎక్కడి నుండి వచ్చిందో ఎప్పుడైనా గమనించామా మనం? తెలుసు, అందరికీ తెలుసు. మట్టి గనుల్లో నుంచి ఎంతో మట్టి దోరితే కొంచెం బంగారం బయటకు వస్తున్నట్టుగా, అందుకే దానికి అంత రేటు. అటువంటి మట్టిని తొవ్వి తొవ్వి ఏరి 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 వడకట్టి బంగారాన్ని ఒక దగ్గరికి తీసుకొచ్చి కాల్చి వేరుపరిచి ఒక బిస్కెట్గా తయారు చేసి మళ్ళీ అది తయారు చేసేవాడి చేతిలోకి వెళ్ళి దాన్ని సుత్తితో కొట్టి అనేక బాధలు పెట్టిన తర్వాతే అది షాప్లోకి ఒక మంచి బంగారము ఒక నగలులాగా బయటకు వస్తుంది. దాని వెనక ఎంతో శ్రమ ఉంటుంది. ఈరోజు క్రైస్తవులు కూడా ఒక బంగారంలాగా ఏర్పరచబడుతున్నారు. దేవుడు వడకడుతున్నాడు మట్టిలో నుంచి, ఈ లోకమైన పాపములో నుండి మనల్ని జల్లెడ పట్టి వడకట్టి బంగారంలాగా తీసుకొచ్చి మనల్ని తయారు చేస్తున్నప్పుడు తరుగు, బంగారంలో తరుగు ఎలా తీసేస్తారో చాలామంది క్రైస్తవులు కూడా తరుగులో కొట్టుకుపోతున్నారో అనిపిస్తుంది నాకు. ఎందుకు ఆ తరుగులో కొట్టేయబడుతున్నారు అని అంటే ఈ ఓర్పు అనేది లేక.
ఏ చిన్న కష్టం వచ్చినా బాధ వచ్చినా ఓర్పు లేక దేవుడి మీద సనుక్కొని వెంటనే సాతాను వాడు కూడా భ్రమపరిచి, నువ్వు వెళ్తున్న మార్గం కరెక్ట్ కాదు, నువ్వు నమ్మిన దేవుడు నిజమైన దేవుడు కాదేమో, నీ ప్రార్థన వింటలేదేమో అనే అనేక ప్రశ్నలు మన నుంచి లేపి చాలామంది క్రైస్తవుల్ని దేవుడికి దూరం చేస్తున్నాడు వాడు. అది మొదటి నుంచి చేసే పని అదే. అవ్వ ఆదాము నుంచి మొదలు పెడితే ఈరోజు నువ్వు నేనైనా సరే దేవుడికి దూరం అయిపోతున్నాము అంటే కేవలము వాడు మనల్ని భ్రమపరుస్తున్నాడు. ఆ భ్రమపరిచినప్పుడు మనం ఓర్పు లేకపోతున్నాం, ఓర్పు కలిగి ఉండలేకపోతున్నాం. మనకు వచ్చే కష్టాలని బాధలను ఏంటంటే ఓర్పు పట్టలేకపోతున్నాం. నేను కూడా ఓర్పు పట్టలేకపోతున్నాను చాలా విషయాల్లో. ఒక్కోసారి సనగుతున్నాం, నేను భయం వేస్తుంది నాకు. ఇంకెంతకాలం దేవుళ్ళో నిజాయితీగా ఉండగలగాలని అంటే ఎంతకాలం అనేది కాదు, అంతము వరకు ఉండాలనే విషయం నాకు అర్థమవుతుంది ఈ మధ్య. ఇది ఒక సంవత్సరంకో 2 సంవత్సరాలకో పీరియడ్కి సంబంధించింది కాదు. భూమి మీద ఉన్నంత కాలము దేవుని మార్గంలో ఓర్పుగా జీవించాలన్న సంగతి అర్థమవుతుంది. ఇది కొంతకాలానికి సంబంధించిన విషయం కాదు. ఇది కొంతకాలము గనక మనం భూమి మీద బతుకున్నంత కాలము మరణించే వరకు గనక ఓర్పుగా ఉండగలిగితే దేవుని మార్గంలో ఏ శ్రమల గుండైనా ఎటువంటి బలహీనతల నుండైనా మన శరీర ఆశల్ని కానీ మనం దేనైనా జయించగలిగితే ఆ ఓర్పుతోటి అప్పుడు నిత్య జీవానికి వెళ్ళే అవకాశం ఉంది తప్ప ఓర్పు లేకపోతే మాత్రం మనం నిలబడలేము అన్న సంగతి మాత్రం నాకు అర్థమవుతుంది. మీరు అర్థం చేసుకోండి. కోపం వచ్చిందా ఓర్పు పడదాం, లోకాశలు వచ్చినాయా ఓర్పు పడదాం, దేవుని ప్రార్థన వింటలేదా నీకు అనిపిస్తుందా ఓర్పు పట్టి ఎదురు చూడాలి. ఎందుకంటే అబ్రహాంని ఆ యోసేపును మనం గుర్తు చేసుకుందాం. అనేక సంవత్సరాలు, చాలా సంవత్సరాలు వాళ్ళు ఓర్పు పట్టగలిగారు. మనం ఎందుకని కొంతకాలానికే నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోతున్నాం? ఎందుకు దేవుడి మీద సనగాల్సి వచ్చిన పరిస్థితి వస్తుంది? వీటిలన్నింటిలో ఏంటంటే మనల్ని మనం టెస్ట్ చేసుకోవాలి. ఇది ఎవరో చెప్పేసి దగ్గరుండి నీకు చూడరు. నువ్వు దేవుడి మార్గంలో నడుస్తున్నప్పుడు నీకే ఆటోమేటిక్గా అర్థం అవ్వాలి ఏంటంటే నా పరిస్థితి ఏంటి, నేను ఓర్పుగా ఉండగలుగుతున్నానా లేదా, నేను సరైన మార్గంలో వెళ్తున్నానా వెళ్ళట్లేదా అనే గజిబిజి దానిలో పడిపోకుండా దేవుడి మాటని అంగీకరిస్తూ దేవుడి మార్గంలో నడుస్తున్నప్పుడు వచ్చే పరిస్థితులు ఏవైనా సరే ఓర్పుగా జీవించి తీరాల్సిందే అని ఒక కఠినమైన దృఢ సంకల్పాన్ని మనం తీసుకొని తీరాలి. ఖచ్చితంగా క్రైస్తవులకు ఓర్పు అనేది చాలా ముఖ్యమని నాకు అనిపిస్తుంది. రిఫరెన్స్లో 1-2 మనం చూసుకుందాం. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 2వ వచనంలో, నా సహోదరులారా మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి. నా సహోదరులారా మీ విశ్వాసమునకు అంటే, విశ్వాసం అంటే ఫస్ట్ విషయం ఏంటంటే దేవుని నమ్ముకొని ఒక విశ్వాసిగా మారి దేవుని మార్గంలో నడుస్తున్నప్పుడు ఆ విశ్వాసికి కలుగు పరీక్షే ఓర్పుని కలిగి పుట్టించునని ఎరిగి. అంటే దేవుని మార్గంలో దేవుని నమ్ముకొని నడుస్తున్న మొదలు పెట్టినప్పుడే మనం విశ్వాసులుగా మారినట్టే ఆ విశ్వాసానికి నువ్వు విశ్వాసికే నీకు వచ్చే పరీక్ష నీకు ఓర్పును ముందు పుట్టిస్తుందనే విషయాన్ని మనం ఫస్ట్ గ్రహించాలంట. అంతేకాక రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 3వ వచనం నాకు చాలా ఇష్టమైన వచనం ఇది.
రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 3వ వచనంలో, అంతేకాదు శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షణను, పరీక్ష నిరీక్షణను కలిగించునని ఎరిగి. అంటే చూడండి, ఫస్ట్ దేవుని మార్గంలో నడుస్తున్నప్పుడు మనకి శ్రమలు ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే మనం నిజం తెలుసుకున్నాం, ఈయన నిజమైన దేవుడు అని తెలుసుకున్నాం, ఈయన మార్గంలో నడవాలని తెలుసుకున్నాం. ఈ సత్యాన్ని ఎప్పుడైతే మనం తెలుసుకున్నామో సాతాను మన మీద దాడి చేయడం మొదలు పెడతాడు. మనల్ని దేవుడి నుంచి దూరం చేయడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడే వచ్చే శ్రమలే మనల్ని వెనక్కి పడేస్తుంటాయి. చాలామంది దేవుని మార్గంలోకి వచ్చినట్టు వచ్చి వెనక్కి వెళ్ళిపోవడానికి కారణం ఏంటంటే ఆ శ్రమలో వాళ్ళు నిలబడలేకపోతున్నారు. ఆ శ్రమ తర్వాత ఏంటంటే శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, అంటే శ్రమ ఓర్పును పట్టు మనం రప్పించుకోవాలి. ఆ శ్రమ వస్తున్నప్పుడే ఓర్పుగా ఉండాలన్న సంగతి మనం గ్రహించాలి. సరే, నువ్వు ఓర్పుగా ఉన్నావు, తర్వాత ఏం జరుగుద్ది అంటే నీ ఓర్పుకి పరీక్ష కూడా జరుగుద్దంట. ఓర్పుగా ఉన్నప్పుడే పరీక్షింపబడతాం మనం. ఎంత ఓర్చుకోగలము, దేవుని మార్గంలో ఎంతగానో నిలబడగలము అని మనల్ని మనం టెస్ట్ చేయడానికి ఖచ్చితంగా ఓర్పు పరీక్షకి దారితీస్తుంది. ఆ పరీక్షకి ఏం జరుగుతుంది, ఇంకెంతసేపు మనం పరీక్షింపబడతామంటే నీ పరీక్ష నీకు ఒక నిరీక్షణ ఏర్పడుతుందంట. ఏంటా నిరీక్షణ అంటే దేవుని మార్గంలో ఖచ్చితముగా మనం నిలబడినప్పుడు అంచె దినాల్లో కానీ, దేవుని రాకడలో కానీ, మనం మరణించినప్పుడు కానీ ఆయన నిత్యమైన రాజ్యానికి వెళ్ళడమే ప్రతి ఒక్క క్రైస్తవ యొక్క గురి గమ్యం, అంతే. అటువంటి నిరీక్షణ మనం కలిగి ఉండాలి అని అంటే శ్రమలో నుంచి ఫస్ట్ ఓర్పులోకి వెళ్దాం. ఓర్పే చాలా దారుణమైన పరిస్థితుల్లో నుంచి మనం పరీక్షింపబడతాం. ఆ పరీక్ష నుంచే మనకు ఒక నిరీక్షణ ఏర్పడుతుంది. ఈ మూడిట్లో ఏది కూడా మిస్ అయిపోయామని అంటే కనుక సాతానుగాడు మనల్ని వెనక్కి లాగేసినట్టే అర్థం. కాబట్టి ముందు మనం శ్రమలో ఉన్నామా ఈరోజు చూద్దాం. ఒకవేళ శ్రమలో ఉన్నామంటే అది ఓర్పులోకి వెళ్ళాలి అని మనకు ఒక సూచన దేవుడు ఇస్తున్నాడు. ఒకవేళ ఓర్పు పడుతున్నావు అని అంటే ఇంకా పరీక్షింపబడుతున్నావు అని అర్థం. ఆ పరీక్ష తర్వాత నీకు ఒక నిరీక్షణ ఏర్పబడుతుంది అనేది ఒక నిజం. ఆ నిరీక్షణ కనుక నువ్వు కలిగి ఉండగలిగితే నిజమైన క్రైస్తవులుగా మనం మారినట్టే. ఆ నిరీక్షణకే ముందు ఈ శ్రమలు ఓర్పులు పరీక్షింపబడతాం మనం. కాబట్టి వీటిలో నుంచి ఇంకా బహుబలంగా మనం విశ్వాసంలో బలపడాలని ఆశిస్తున్నాం. అంతేకాకుండా ప్రసంగి 10వ అధ్యాయం 4వ వచనంలో చాలా ముఖ్యమైన విషయం ఇది. ఏలువాడు నీ మీద కోపబడిన ఎడల నీ ఉద్యోగము నుండి నువ్వు తొలగిపోకము, ఓర్పు గొప్ప ద్రోహ కార్యములు జరగకుండా చేయును అంట. చూడండి, ఇది నా జీవిత విషయంలో చాలా జరిగింది. నేను ఉద్యోగం చేస్తూ కూడా దేవుడి మార్గంలో నేను నిలబడాలి అని చెప్పి ఆశపడుతున్నప్పుడు అనేక శ్రమలు, ఇరుకు ఇబ్బందులు, అన్యాయంగా నా మీద వేలు చూపించి ఆఖరికి నా ఉద్యోగం కూడా పోయే పరిస్థితుల్లో చాలా దారుణమైన శ్రమలు నా మీదకి వచ్చినప్పుడు మ్యాక్సిమం ఇంకా ఉద్యోగం పోయింది అని కూడా నేను ఫిక్స్ అయిపోయిన టైంలో కూడా నేను ఓర్పు కలిగి జీవించడానికి నాకు గొప్ప భాగ్యాన్ని దేవుడు ఇచ్చాడు. నేను ఎదురు తిరగలేదు, ఏ ఆఫీసర్కి ఎదురు తిరగలేదు. నేను న్యాయ పోరాటం కోసం దిగి ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి రికమెండేషన్కి వెళ్ళలేదు. నేను నా దేవుణ్ణి నమ్ముకున్నానని చెప్పి చాలా ఓర్పుగా ఉన్నప్పుడు ఆ ఓర్పు ఏం చేసింది తెలుసా? గొప్ప ద్రోహ కార్యాలు జరగకుండా కూడా ఆపుద్దంట. నిజమే, నేను ఒకవేళ రికమెండేషన్కి వెళ్ళినా ఆఫీసర్లకు ఎదురు తిరిగినా ఇంకేం జరిగేది. నేను ఓర్పు పట్టాను కాబట్టి దేవుడు అనేక మార్లు నా మీద ఎంక్వైరీ వచ్చినా కూడా దేవుడు నన్ను నిజాయితీగా బయటికి తీసుకురావడం జరుగుతుంది. కేవలం ఓర్పు వల్లే, ఇంకా దేనివల్ల కాదు.
అవి చాలా ద్రోహకార్యములు కూడా ద్రోహకార్యాలు కూడా జరగకుండా ఆపుతుందంట మన. అంతేకాకుండా యాకోబు పత్రిక 1వ అధ్యాయం 20 వచనంలో చూస్తే, ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. ఇది చాలా ఇంపార్టెంట్. మనం విశ్వాసిగా ఉండి దేవుని మార్గంలో నడుస్తున్నప్పుడు, దేవుడి బిడ్డగా ఉన్నప్పుడు మనము గనక ఓర్పును కోల్పోతే వచ్చేది ఫస్ట్ కోపమే. ఆ కోపము దేవుని నీతిని నెరవేర్చదంట. ఎట్లా నెరవేరుస్తుంది? నిజమే కదా. ఎవరో ఏదో అన్నారనో, వచ్చిన కష్టం పోవట్లేదనో, వచ్చిన రోగం పోవట్లేదనో, ఇంట్లో శ్రమలు పోవట్లేదనో, ఆర్థిక ఇబ్బందులు పోవట్లేదనో, ఏదో ఒక విషయంలో కనుక మనం ఓర్పు పట్టలేకపోతే, ఆ ఓర్పు నుంచి మనం పరీక్షింపబడకపోతే, ఆ పరీక్షలో నుంచి మనం నిరీక్షణ కోసం ఎదురు చూడలేకపోతే కనుక ఖచ్చితంగా మనం పడిపోతాం. కనుక కోపం వస్తుంది. ఆ కోపం వల్ల ఇంక మనం ఏం చేస్తామో, దేవుడికి దూరం అయిపోయినా పర్వాలేదు అనిపిస్తుంది. దేవుడు నాకు ఏం చేయట్లేదు, ఈ దేవుడిని వదిలేస్తే బాగుండు అనిపిస్తుంది. ఈ దేవుడిని నమ్ముకోవటం వల్ల నాకు ఏం వచ్చింది అని అనిపిస్తుంది. ఇటువంటి అనేక గజిబిజులు సాతానుగాడు మన మనసులో కెలుకుతాడు. దాని నుంచి చాలామంది దూరం అయిపోతాడు. ఇంకెంతకాలంలో దేవునికి నమ్మకంగా ఉండి ఉపయోగం లేదు అని అనిపిస్తుంది. ఇవన్నీ కూడా మనం జయించాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అటువంటి కోపం ఉంటే కనుక దేవుని నీతిని మనం నెరవేర్చలేం. కాబట్టి జాగ్రత్త సుమి, ఓర్పు సహనము చాలా ముఖ్యము. దాని నుంచి పరీక్షింపబడతాము, పరీక్ష నుంచి నిరీక్షణలోకి వెళ్తాం. చాలా జాగ్రత్తగా ఉందాం. చివరి వచనం ఏంటంటే ప్రకటన 3వ అధ్యాయం 10వ వచనం, నీవు ఓర్పు విషయమై వాక్యమును గైకొంటివి గనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదకి రాబో శోధన కాలంలో నేను నిన్ను కాపాడేదను. నీవు నా ఓర్పు విషయంలో, అంటే దేవుని యొక్క ఓర్పును కూడా మనము కూడా తన బిడ్డలుగా అలవర్చుకోగలిగితే, వారసత్వంగా తీసుకోగలిగితే, ఆ వాక్యాన్ని మనం గనక నమ్మగలిగితే, ఇటువంటి ఓర్పు సహనాల విషయంలో కానీ, పరీక్షల్లో కానీ, నిరీక్షణలో కనుక మనం విజయం పొందగలిగితే గనక, అంచె దినాల్లో భూనివాసులందరూ శోధన మీదకి వచ్చినప్పటికీ రాబో కాలంలో నేను నిన్ను కాపాడేదను అని అంటున్నాడు. సరే, మనకు శారీరకంగా భూమి మీద ఉన్నంత కాలం వచ్చే శ్రమల గుండా మీరు ఆలోచించకండి, కానీ అంచె దినాల్లో కానీ రాకడ విషయాల్లో కానీ నేను మిమ్మల్ని భూనివాసుల నుంచి ఏర్పరిచి ప్రత్యేకంగా మిమ్మల్ని కాపాడాలి అని అంటే కనుక మీరు ఓర్పు సహనము కలిగి ఉండండి. నా మార్గంలో నడిచేటప్పుడు వచ్చే శ్రమల్ని ఎదుర్కోవడానికి ఓర్పుని నేర్చుకోండి. ఎట్టి పరిస్థితుల్లో ఎవరి విషయాల్లో కానీ గొడవ పడాలో కానీ, ఎవరి విషయంలో వేలెత్తి చూపించడం కానీ క్రైస్తవులకు తగదు సుమి, జాగ్రత్త. మనం ఎప్పుడైతే ఎదుటి వ్యక్తిని ఏలెత్తి చూపించే పరిస్థితులకు వచ్చామనంటే మనం ఓర్పుగా లేనట్టే దేవుని మార్గంలో. ఎదుటి వ్యక్తి మీద కోపపడ్డాము అని అంటే నిజంగా ఆ కోపము దేవుని నీతిని నెరవేర్చదు. నీకు కోపం ఉంది అని అంటే నువ్వు ప్రేమతోటి దేవుడి పిల్లలు ఎవరిని కూడా నువ్వు మనుషుల్ని నిన్ను వలే నీ పొరుగు వాడిని ప్రేమించమని దేవుడి మాట నువ్వు నెరవేర్చనట్టే. ఎందుకంటే నీ కోపం వల్ల వాళ్ళు ఎదుటి వ్యక్తులు సరైన నీ దేవుని మాదిరిగా చూపించలేకపోతావు. ఎందుకంటే నువ్వే నోరు జారి మాట్లాడేస్తావు కనుక దేవుడు నీకు నీ ద్వారా దేవుడు అద్భుత కార్యాలు చేయలేడు.
ఏ విషయంలో అయినా ఓర్పు పడదాం. ఆఖరికి ఆలోచనలో కూడా మనం ఓర్పు పట్టాలి. ఆలోచన ద్వారా కూడా దేవునికి దూరం అవ్వడానికి వీల్లేదు. మన ఆలోచనలు కూడా మనం కంట్రోల్ చేసుకోవాలి ఎట్టి పరిస్థితుల్లో. దేవుడు వడకడుతున్నాడు అబ్బా, నాకు అర్థమవుతుంది. మట్టిలో నుంచి ఒక బంగారాన్ని తీస్తున్నట్టుగా మనల్ని ఏరుతున్నాడు. కానీ తరుగులో కొట్టుకుపోయినట్టు కొట్టుకుపోతున్నారు చాలామంది. వేస్టేజ్ అంటారు దానికి, మళ్ళీ పేరు చూడండి, వేస్టేజ్ అంటే అది కూడా బంగారమే, కానీ వేస్టేజ్ ఉంటుంది అందులో కూడా. అందుకే చాలా జాగ్రత్తగా ఉందాం. ఎక్కడ తప్పిపోకుండా ఓర్పు సహనము కలిగి దేవుడి మార్గంలో నడవాలి. హింసలు వస్తాయి, మాటలు వస్తాయి, నిందలు వస్తాయి. ఇవన్నీ సాతాను మన మీద శోధిస్తూ ఉంటాడు. దేవుని మీద విసుగు తెప్పిస్తాడు, యోబుకు తెప్పించినట్టుగా. యోబుని పరీక్షించినట్టు ఈరోజు అందరినీ పరీక్షిస్తున్నాడు. నిలబడాలి అని అంటే కళ్ళు మూసుకున్నప్పుడల్లా నీ గుర్తు రావాలి, నా మరణము తర్వాత, లేకపోతే నా ఈ పరిస్థితుల తర్వాత దేవుని యొక్క సాక్షిగా నేను మారాలి. మరణిస్తేనేమో దేవుని రాజ్యానికి వెళ్ళాలి, బతుకుంటే కనుక దేవునికి సాక్షిగా ఉండాలి అనే ఒక దృఢ సంకల్పం ప్రతి ఒక్క క్రైస్తవుడికి ఉండాలి. అందుకే పౌలు భక్తుడు అన్నాడు, బ్రతుకట క్రీస్తే, చావు అయితే మరీ లాభము. చావు అయిపోతే ఏంటంటే నా కథ ఇంతవరకు దేవుడు ఆపేశాడు అని అర్థం. బతుకుంటే దేవుని కోసమే బ్రతికి తీరాలి క్రైస్తవులు. నీకు నా కోసం, నా కుటుంబం కోసం అని కేవలము దేవునికి దూరం అయిపోవటం కాదు. అవన్నీ నీకు ఉంటాయి, దేవుడు నీకు ఇస్తాడు, నిన్ను దీవిస్తాడు, ఏ విధంగా మార్చుకోవాలో నిన్ను చేస్తాడు. కానీ లోకాశల వైపు కనుక ఎక్కువగా ఆశపడి కనుక నువ్వు ఓర్పు కోల్పోతే, నువ్వు మాదిరికరంగా చూపించలేకపోతే, దేవునికి ఇష్టడుగా అనేక మందికి నువ్వు కనపడకపోతే, అరే క్రైస్తవుడే కానీ వీడికి లేని అలవాటు లేదు, లేకపోతే వీడు నోరు జారితే ఏం మాట్లాడతాడో తెలియదు, అసలు వీడు క్రైస్తవుడే కాదు అని గనక మనల్ని చూసి వేలెత్తి చూపించే పరిస్థితులకు వచ్చిందంటే మాత్రం అది దేవుడి నామానికి కూడా అవమానకరం. కనుక వీడికి ఏంటి ఇంత ఓర్పు, ఎందుకు ఇంత సహిస్తున్నాడు, ఎంత కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా ఎందుకు నిలబడగలుగుతున్నాడు అని గనక నిన్ను గనక సాక్ష్యం చెప్పగలిగారు అని అంటే ఈరోజు వాళ్లే కాదు, దేవుని యొక్క సన్నిధిలో దేవదూతలు సహితం సంతోషపడతారు. ఈ ఓర్పులు రావడం చాలా కష్టము, కానీ మనం ఖచ్చితంగా ప్రయత్నించి ప్రార్థన చేసి దేవుని సహాయము తీసుకొని ఈ ఓర్పు విషయంలో నిలబడాలని ఆశపడుతూ ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.